తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి అందరు కూడా. పార్లమెంటు సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఊహించని అవమానాలు ఎదురవుతున్నాయి. పదేళ్ల పాటు జీ హుజూర్ అంటూ సైలెంట్ గా ఉన్న శ్రేణులు గొంతులు ఇప్పుడు గర్జిస్తున్నాయి. ప్రతి సమావేశంలో ఆయనను నిలదీస్తున్నారు. ఒక్కో ప్రశ్నకు సమాధానం చెప్పుకోలేక కేటీఆర్ మరింత అసహనానికి లోనవుతున్నారు. తెలంగాణ భవన్లో శనివారం జరిగిన హైదరాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల ఎంపీ సన్నాహక సమావేశంలో కార్యకర్తలు వారి సంతృప్తిని వెళ్లగక్కారు. ఇక అసంతృప్తి ఐదేళ్ల పాటు పార్టీ కోసం పనిచేస్తే ఏది ప్రతిఫలం అని ప్రశ్నించారు. డబ్బున్నోళ్ళకే లాబింగ్ అనగా చేసిన వాళ్ళకే పదవులు ఇచ్చి నిజమైన కార్యకర్తలను పట్టించుకోలేదని ముఖం మీదనే నిలదీశారు. కేటీఆర్ వైఖరిని జీర్ణించుకోలేక ఆయన మాట్లాడుతుండగానే బయటికి వెళ్లిపోయారు. ఈ పరిణామాన్ని అవమానంగా భావించారో ఏమో కానీ ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. వెళ్లిపోతూ ఉన్న కార్యకర్తలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెళ్లిపోయే వాళ్ళు వెళ్లిపోవచ్చు, హైదరాబాద్ వాళ్ళకి ఓపిక ఉండదు. ఖమ్మం, భద్రాచలం జిల్లా నుంచి వచ్చిన కార్యకర్తలు సాయంత్రం ఆరు గంటల వరకు ఉన్నారు. సిటీలోనే ఉండే మీకు కార్యకర్తలను ఉద్దేశించి ఏమైంది? మధ్యాహ్నం రెండు గంటలకు తర్వాత మాట్లాడే అవకాశం ఇస్తాం. పార్టీ సూచనలు, సలహాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఉండవచ్చు, ఇక మిగతా వాళ్ళు వెళ్ళిపోండి అంటూ వ్యాఖ్యానించడం కామెంట్తో మరికొంతమంది కార్యకర్తలు కాంగ్రెస్ జరిగే హాల్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. పార్టీని నడిపించేది కార్యకర్తలే, వారే మా సైన్యం అంటూ గతంలో చేసిన కామెంట్లకు భిన్నంగా వివరించిన కేటీఆర్.